హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. మేమైతే మొన్న మంగళవారం రోజు simhachalam వచ్చామండి దర్శనానికి. అక్కడైతే ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట. ఆటోలు కానీ కార్లు కానీ ఏవైనా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అక్కడ ఆటో పెట్టేసి మేమైతే కొండపైకి వెళ్ళే బస్సు ఎక్కడానికి వెళ్తున్నామండి. ఈ బస్సు ఎక్కి వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత చూడండి, మా పిల్లలకి తల నీళ్ళు ఇవ్వడానికి అయితే వచ్చాము. మా పిల్లలు, చిన్న అమ్మాయి అయితే ఏడుస్తుంది, నా తల అదే చాకుతో అది ఏమైనా అయిపోతుందేమో అని భయపడుతుంది అనమాట. ఏడుస్తుంది. ఈ లోపు అయితే మా వారికి తలనీలాలు అయితే సమర్పించేశారు. ఇంకా మా ఇద్దరు పిల్ల ఇద్దరు అమ్మాయిలకి చూడండి, ఇద్దరు అమ్మాయిలకి తల అయితే తీపించేస్తున్నాము. ఇద్దరు ఏడవకుండా మంచిగానే తీసేసుకుంటున్నారండి. అంటే వాళ్ళకి ఇది సెకండ్ టైం అనమాట తీయ తీయించడం. ఫస్ట్ టైం ఒక్కసారే తీయించాము పుట్టిన కానుంచి అని చెప్పి రెండోసారి అయితే తీయిస్తున్నామండి. ఇప్పుడైతే ఒక అమ్మాయికి కంప్లీట్ అయిపోయింది, ఇంకా రెండో అమ్మాయికి కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఇదిగోండి పెద్ద అమ్మాయి, తనకి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఉన్నది చిన్నదా చిన్నదాయి, దానికి కూడా ఇంకా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్లే. అయితే ఈరోజు మంగళవారం కదండి, అంత రష్ అయితే ఏం లేదు, కొంచెం మందే ఉన్నారు. చూడండి, తను ఏడ్చుకుంటూ వస్తుందన్నమాట. నాకు తెలిసి మంగళవారం పిల్లలతో ఇబ్బంది పడకూడదని చాలామంది చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళందరూ ఈరోజే వచ్చారండి. ఇప్పుడైతే స్నానాలు అవి అయిపోయి మా బట్టలు అయితే మార్చేసుకున్నారు. ఇంకా చూడండి, బట్టలు మార్చుకొని ఇలాగా దర్శనానికి వెళ్ళే మార్గంలో బొట్లు అయితే పెడుతున్నారండి, శ్రీవారి నామాలు. ఆ నామాలు అయితే పిల్లలు, మా వారు, అలాగే నాకు కూడా పెట్టేశారనమాట. నేను కూడా పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టుకొని ఇంకా సెల్ ఫోన్స్, మొబైల్, అదే సెల్ ఫోన్స్, బ్యాగులు లాకర్లో పెడదామని చెప్పి వెళ్ళామండి. అవి పెట్టేసిన తర్వాత ఇంకా లైన్లోకి అయితే వెళ్ళిపోతున్నాము దర్శనానికి వెళ్ళడానికి. అయితే ఇప్పుడు చూసారు కదా, ఖాళీగా ఉందన్నమాట, అస్సలు రష్ అనేది లేదు. అదే శనివారం రోజు అయితే చాలా ఎక్కువ రష్ ఉంటుందండి, అస్సలు ఖాళీ ఉంద ఉండదన్నమాట. లైన్లు కూడా చాలా రష్గా ఉంటాయి. ఈ ప్లేస్లో కూడా చాలా షాపులు అవి ఉంటాయి. చూడండి, పూల దుకాణాలు తక్కువే ఉన్నాయి. తులసి మాలలు, పూల పూల దండలు అన్నీ అమ్ముతున్నారు. ఇప్పుడైతే మేము లైన్లోకి వచ్చేసాము. ఇంకా లైన్లోకి వచ్చేసి దర్శనం అయిపోయిందండి. ఇంకా మేమైతే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బస్సు మళ్ళీ కొండ కిందకి వెళ్ళాలి కదండి, ఆ బస్సుల కోసం అయితే చూస్తున్నాము. ఇదైతే దేవస్థానానికి సంబంధించిన బస్సు అనమాట. లగ్జరీ బస్ బాగుంది కానీ అది అప్పుడే తొందరగా తీయరంట. కాబట్టి మేమైతే ఎక్స్ప్రెస్ వస్తే ఆ ఎక్స్ప్రెస్ ఎక్కేసామండి. దానికైనా టికెటే, దీనికైనా టికెటే. ఇంకా ఎక్కేసిన తర్వాత అక్కడ జాంకాయలు ఉన్నాయని చెప్పి జాంకాయలు తీసుకోవడానికి వెళ్ళాము. అలాగే ఇక్కడ చిన్న షాపులు అవి కొంచెం కొంచెమే ఉన్నాయి. ఆ షాపింగ్ అయితే చేసామండి. ఇక్కడైతే కుబేర కుంకుమ తీసుకున్నానండి. ఇంకా ఈ బస్సేనండి. తర్వాత మేమైతే బస్సు ఎక్కిపోయాము, ఎక్స్ప్రెస్ బస్సు. బస్సు ఎక్కిపోయిన తర్వాత కొండపై నుంచి వచ్చేటప్పుడు వ్యూ ఎలా ఉంటుందో నేనైతే చిన్న క్లిప్ తీసాను అనమాట. బస్సులో కూడా రష్ ఏం లేదండి, తక్కువ మందే ఉన్నారు. సీట్లకు సరిపోయినంత మంది ఉన్నట్లు ఎక్కించారనమాట బస్ కూడా. వ్యూ చూసారా ఎంత బాగుందో. ఇంకా అంటే ఈరోజు వర్షం ఒకటి పడిందండి. క్లైమేట్ చాలా కూల్గా చాలా బాగుందండి. పిల్లలతో వెళ్ళాం కాబట్టి ఏమీ ఇబ్బంది లేకుండా ఉంది. అదే ఎండ ఎక్కింది అనుకోండి ఇంకా ఇబ్బంది పడాలి పడాల్సి ఉంటుంది. కానీ ఈరోజు ఎండ లేదు, చిన్న చిన్న చినుకులు పడ్డాయి, చాలా బాగుందండి చల్లగా. కాబట్టి ఇంకా మేమైతే మా దర్శనం అయితే చాలా మంచిగా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మేము ఈ బస్సు ఏమో కొండ కింద అయితే ఆఫ్ చేయలేదండి. కొండ కిందకి వెళ్ళే మార్గంలో ఆంజనేయ స్వామి అంటే కొండ పైకి వచ్చే మార్గంలోనే ఆంజనేయ స్వామి ఎంట్రన్స్లోనే ఉంటారనమాట. అయితే చూసారు కదా ఈ తోటలు, ఈ మొక్కలు ఇవన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయండి. వ్యూ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. కొండపై నుంచి టౌన్ కూడా కొంచెం కనిపిస్తుంది. కాకపోతే మా క్లియర్గా అంత క్లియర్గా ఉండదన్నమాట. చెట్లు ఎక్కువ అన్నీ అడ్డేస్తుంటాయి కాబట్టి ఇంకా అంత క్లియర్గా లేదు. నెక్స్ట్ ఏంటంటే మేము కొండ కిందకు వచ్చేసిన తర్వాత ఇంకా కాంప్లెక్స్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోయాడండి ఈ బస్సు. ఇంకా కాంప్లెక్స్ నుంచి కొంచెం దూరం నడుచుకొని మళ్ళీ మా అదే దేవస్థానం దగ్గర ఆటో పార్కింగ్ చేసాం కదండి, అక్కడికైతే మేము నడుచుకుంటా మెల్లగా వచ్చేసామన్నమాట. ఇంకా ఎవరైనా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేయండి. ఇది చూసారు కదా ఆంజనేయ స్వామి అన్నాను కదా, చూడండి చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి చుట్టూ చాలా నీట్గా ఉంటుందండి గార్డెన్ అది. ఇప్పుడైతే మేము ఆకలితో వచ్చామని చెప్పి పిల్లలు ఏడుస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే దారిలో సమోసాలు అలాగే బెల్లం జిలేబీ, పంచదార జిలేబీ కూడా రెండు రకాలు తీసుకున్నామండి. అవి అవి అలాగా ఆటోలో తింటూ మేమైతే ఇంకా బయలుదేరేసామండి. ఇంకా అలా బయలుదేరి వచ్చేసాము, తినుకుంటా వచ్చేసాము. ఈ లోపు అయితే బీచ్ ఉంది కదా, బీచ్కి అయితే వచ్చేసాము. మాకు దగ్గరలోనే బీచ్ అనమాట, భీమిలి బీచ్. బీచ్లో అయితే కొంచెం సేపు పిల్లలు చక్కగా ఆడుకున్నారండి. వాళ్ళకి రిలాక్సేషన్ వచ్చేసింది, ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఉదయం నుంచి జర్నీ చేసి చాలాసేపు అలాగా ఉండిపోయారు కదండి, వాళ్ళ కొంచెం రిలీఫ్ అవుతుందని మేమైతే బీచ్కి వచ్చామండి. మేము కూడా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పి బీచ్ దగ్గర అయితే కూర్చున్నామండి. కాసేపు అలా బీచ్లో గడిపేసిన తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.